Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇప్పుడిక పులి ఎప్పుడు బయటకు వస్తుంది? పులి అంటే ఎవరో కాదు, బీఆర్ఎస్ పార్టీ అధినేత, బీఆర్ఎస్ పార్టీ నిర్మాత KCR, మాజీ ముఖ్యమంత్రి KCR ఈ నెలాఖరులో ఫిబ్రవరి చివరిలో ఒక భారీ బహిరంగ సభ నుంచి ఆయన మళ్ళీ ఒకసారి పొలిటికల్గా టేకాఫ్ తీసుకోబోతున్నట్టు, పెద్ద ఎత్తున ఇక ఆయన ప్రజల్లో పర్యటించబోతున్నట్టు కూడా బీఆర్ఎస్ వర్గాలు తెలిపాయి. అలాగే KCR కూడా స్వయంగా ఈ మధ్యకాలంలో మెదక్ జిల్లాకు సంబంధించిన పార్టీ కార్యకర్తలతో మాట్లాడినప్పుడు ఈ విషయాన్ని ఆయన చెప్పారు. నేను ఇంకా వచ్చేస్తున్నాను బయటికి అన్నారు. కానీ ఆ తర్వాత వస్తున్న జరుగుతున్న పరిణామాలు లేకుంటే మరేమిటో మనకు తెలియదు. కానీ ఈ నెలాఖరులో తలపెట్టిన సభ వాయిదా పడినట్టుగా ప్రచారం జరుగుతోంది. మళ్ళీ ఎప్పుడు నిర్వహిస్తారు అనే దానికి సంబంధించిన క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే KCR సభ గజ్వేల్లో నిర్వహించాలా లేక సిద్దిపేటలో నిర్వహించాలా అనే దానిపైన కూడా ఇంకా స్పష్టత రాలేదు. ముందుగా గజ్వేల్ అని అనుకున్నారు, ఆ తర్వాత సిద్దిపేటకు ఈ సభా వేదికను మార్చబోతున్నట్టుగా కూడా కథనాలు వచ్చాయి. ఈ కాంటెక్స్ట్లో మరి బహిరంగ సభను ఎక్కడ ఆర్గనైజ్ చేయబోతున్నారు, ఎప్పుడు చేయబోతున్నారు, ఎక్కడ చేసినా సరే ఎప్పుడు చేసినా సరే అందులో KCR ఇచ్చే సందేశం ఎలా ఉండబోతుంది, ఏమిటి అన్నది ఆసక్తికరమైన అంశాలుగా మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే KCR చాలా కాలంగా గడిచిన పదకొండేళ్ళుగా కావచ్చు, మొత్తం మీద అయితే ఆయన ఫామ్ హౌస్కే పరిమితమైన కారణంగా ఆయన రాక కోసం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న మాట నిజం. బయట అంటే సమాజంలో, తెలంగాణ రాజకీయాల్లో ఓవైపు ఆయన కుమారుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కవిత గారు కావచ్చు, వీళ్ళంతా ఇంత ప్రచారం చేస్తున్నప్పటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎంతగా పనిచేస్తున్నప్పటికీ, ఎంతగా వివిధ కార్యక్రమాల్లో వాళ్ళు చురుగ్గా పాల్గొంటున్నప్పటికీ రావాల్సినంత ఉత్తేజం, ఉత్సాహం పార్టీ కార్యకర్తల్లో కొరవడిందనో, తాను వస్తే తప్ప ఈ పార్టీకి మోక్షం ఉండదనో, అంటే ఈ పార్టీ భవిష్యత్తు ఉండదనో KCR అనుకుంటూ ఉండొచ్చు. అందుకే ఆయన బహుశా ఇక త్వరలోనే బయటకు వచ్చే అవకాశం ఉంది. ఆయన జనజీవన స్రవంతులకి వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన కార్యకలాపాలు ఎట్లా ఉంటాయి ఏమిటనేది అదొక డిఫరెంట్ ఇష్యూ. బట్ ఆయన బహిరంగ సభ ఎప్పుడు జరిగే అవకాశం ఉందన్న దానిపైన రకరకాల కథనాలు ఇప్పటికే ఫ్లోట్ అవుతున్నాయి. సభ వాయిదా పడినట్టు చెప్తున్నారు. మేబీ మార్చిలో సభ తలపెట్టే అవకాశం ఉన్నట్టుగా ఇంకొక కథనం కూడా కొత్తగా ప్రచారంలోకి వస్తుంది.
KCR కానీ లేకుంటే కేటీఆర్ కానీ చెబితే తప్ప ఈ సమాచారం అథెంటిక్ అని మనం అనుకోవడానికి లేదు. వాయిదా పడినట్టు మనం అనుకోవడానికి లేదు. ఇదంతా అందుకే నేను ప్రచారం అని చెప్తున్నాను. లేదు వాయిదా పడలేదు అంటే వైపు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కనుక ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో ఏమైనా వాయిదా వేసే అవకాశాలు ఉంటాయా, లేక నిర్వహించడానికి సంబంధించిన అంటే ప్లేస్ స్థలం కావచ్చు లేదా తేదీ కావచ్చు, ఆ విషయంలో KCR స్వయంగా నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. KCR నిర్ణయమే ఫైనల్ కనుక ఆయన ఒక డైరెక్షన్ ఇచ్చి మనం ఫలానా చోట సభ పెడుతున్నాము అంటే ఆ మేరకు మిగతా నాయకులంతా కూడా ఆ సభ సక్సెస్కు సంబంధించిన ఏర్పాట్లు నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. Thank you very much.